Visakhapatnam railway station కనబడుతుంది కదా. ప్రస్తుతానికి అయితే మన చెన్నై నుంచి Visakhapatnam దొబ్బుకొచ్చాం. ఏం చేయాలో తెలియక ఇక్కడ ఎక్కడ ఉండాలో ఏంటి అనేది మనకి రూటు వే తెలియదు కదా. ఇక్కడ పక్కన CapsuleHotel ఏదో ఓపెన్ అయిందంట కొత్తగా, బాగుంది. 200 ఏదో చీప్గా చెప్పారు, అది ఒక్కసారి ఎక్స్ప్లోర్ చేద్దాం. ప్లస్ హాయ్ ఫ్రెండ్స్, సిటీ ట్రావెలర్కి welcome. ఈరోజు నేను చెన్నై నుంచి Vizag ట్రావెల్ చేస్తున్నాను. Vizag లో ట్రావెల్ చేసి Vizag లో ఎక్కడ ఉండాలి ఏం చేయాలి అనేది నాకు పెద్దగా ఐడియా లేదు. దానివల్ల ఏంటంటే ఇక్కడ కొత్తగా CapsuleHotel అని ఒకటి ఓపెన్ చేశారు. It is very comfortable with AC ఎమ్యూనిటీస్తో చాలా చీప్గా రేట్ ఇస్తున్నారు. సరే, రూము అట్మాస్ఫియర్ ఇదంతా 200 నుంచి స్టార్ట్ అవుతుంది. సింగిల్గా వచ్చి ట్రావెల్ చేసే వాళ్ళందరికీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను CapsuleHotel ఇది. మీకు రూమ్స్ కూడా 1 by 1 ఇస్తున్నారు. 1 by 1 చాలా చాలా స్పేసియస్గా ఎమ్యూనిటీగా ఉంది. బట్ ఇది ఎవరు స్టార్ట్ చేశారు అన్నది ఒకసారి మనం ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర నుంచే తీసుకుందాం. రూమ్ ఫెసిలిటీస్ అయితే ఇలా ఉంటాయి. అంటే డబల్ ఇది డబుల్ బెడ్. అంటే ఒక కపుల్స్ వచ్చే వాళ్ళకి ఏంటంటే చాలా సింపుల్గా చాలా చీప్ రేట్లో మనం హోటల్ గురించి ఎత్తుక్కోకుండా ఎక్కడికి వెళ్ళి పరిగెత్తకుండా రైల్వే స్టేషన్లోనే సింపుల్గా అక్కడ దిగి ఇక్కడికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి మనం వర్క్ చేసుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇది సింగిల్ బెడ్రూమ్ అనమాట. ఎవరైనా జస్ట్ టూర్ ప్లాన్ చేసుకునేటప్పుడు సింగిల్గా వచ్చి చాలా లో బడ్జెట్లో మనం ఎక్స్పెన్స్ చేయాలంటే ట్రావెలింగ్లో ఇలాంటి క్యాప్సూల్స్ హోటల్స్ మనకి చాలా యూజ్ అవుతాయి.
Welcome to CapsuleHotel. ఇది Visakhapatnam రైల్వే స్టేషన్లో platform number 1, gate number 3 first ఫ్లోర్లో అవైలబుల్గా ఉంది. ఇది ఏంటంటే అన్ని ప్యాసింజర్స్కి, అన్ని రైల్లో దిగిన కస్టమర్స్కి అందరికీ అనుకూలంగా ఉండేటట్టు డిజైన్ చేసామండి. దీంట్లో 73 సింగిల్ బెడ్స్ ఉన్నాయి, 15 డబుల్ బెడ్స్ ఉన్నాయండి. సింగిల్ బెడ్ అనేది వచ్చి 3 గంటలకి 200, 24 గంటలకి 400 అండి. డబుల్ బెడ్ అనేది 3 గంటలకి 300, 24 గంటలకి 600 అండి. ప్రతి ఒక్క కస్టమర్కి కింద సపరేట్ locker ఉండిద్దండి. ఆ లాకర్తో పాటు కస్టమర్ బెడ్ లోపలే ఛార్జింగ్ సాకెట్, ఫ్యాన్ ప్రొవైడ్ చేయబడుతుంది, లైట్ ఉండిద్దండి. ప్రతి లేడీస్ కోసం సపరేట్ బెడ్స్ ఉన్నాయి, లేడీస్ సపరేట్ వాష్రూమ్స్ ఉన్నాయండి. లేడీస్కి అటాచ్డ్ వాష్రూమ్స్, లేడీస్ కూడా రావచ్చు, ఇబ్బంది ఉండదండి. జెంట్స్ వాష్రూమ్స్ సపరేట్గా ఉన్నాయండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా కెమెరాలు ఉన్నాయి, సీసీ కెమెరాస్ ఉన్నాయి. ఎప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటామండి. మీరు వచ్చిన కస్టమర్స్కి చాలా ఫ్రీగా ఉండిద్దని మేము కోరుకుంటున్నాం.
ఇది ఫ్యామిలీస్కి కోసం ఇస్తున్నారు, ఫ్యామిలీస్ స్టే చేయడానికి. ఎందుకంటే సడన్గా వచ్చి ఫ్యామిలీస్ ఎక్కడ ఉండాలని ఒక అర్థం కాదు కదా. ఆ టైంలో కొంచెం ఫ్యామిలీస్ స్టే చేయడానికి సింపుల్గా మనకి ఇది చాలా ఎమ్యూనిటీస్ మాత్రం బ్యూటిఫుల్గా ఉన్నాయి.
సింగిల్స్ సెపరేట్గా ఇస్తున్నారు, ఫ్యామిలీస్ సెపరేట్గా ఇస్తున్నారు, ప్లస్ బ్యాచిలర్ లైఫ్ వచ్చే వాళ్ళకి కూడా. సరే,
ఇది పీపీటీ మోడల్లో జరుగుతుందండి. రైల్వే ప్రైవేట్ కొలాబరేషన్స్తో చేసింది ప్రాజెక్ట్ అండి ఇది.
హాయ్ ఫ్రెండ్స్, నీలి సిటీ ట్రావెలర్కి welcome. నేను ప్రజెంట్ అయితే Visakhapatnam రైల్వే స్టేషన్లో ఉన్నాను. Visakhapatnam వచ్చాను నేను ఈరోజు బ్లాగ్ చేద్దామని. Visakhapatnam వచ్చిన తర్వాత నాకు ట్రాన్స్పోర్టేషను, హోటల్ ఎక్కడ స్టే చేయాలనేది నాకు ఒక ఐడియా రాలేదు. ఐడియా రాకపోగానే కాకపోతే రైల్వే స్టేషన్లో కొత్తగా CapsuleHotel అని ఒకటి రీసెంట్గా ఓపెన్ చేశారు. చాలా చీపెస్ట్ రేటు 200 రూపీస్తో స్టార్ట్ అవుతుంది. ఏసీ బెడ్, ఎమ్యూనిటీస్ అవి చాలా బాగున్నాయి. నేనైతే ఇక్కడే స్టే ప్రజెంట్ ఈ రోజు అంతా ఇక్కడే స్టే చేస్తున్నాను. మరి ఒక్కసారి మనం కూడా ఒకసారి చెక్ చేద్దాం ఏముంది ఏంటన్నది. నేను డీటెయిలింగ్ అంతా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది Vizag వచ్చి సింపుల్గా మనం స్టే చేసి హ్యాపీగా టూరిజం కావాలంటే మాత్రం ఇక్కడ రావచ్చు, ప్రశాంతంగా రావచ్చు, ఏం ప్రాబ్లం లేకుండా. ఎమ్యూనిటీస్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. It is very happy to say, ఏంటంటే చీప్గా 200లో దొరకడం అంటే ఏసీ హోటల్ చాలా హ్యాపీ. Thank you.